హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ మీకు ఒక రెసిపీ చూపిస్తున్నానండి. పుట్టింటికి వెళ్ళాలంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా, అది ఎలాంటి ఇల్లు అయినా, గుడిసె అయినా, బిల్డింగ్ అయినా కదా, ఎవరికి ఉన్న స్తోమతలో వాళ్ళకు ఉంటుంది. అయితే ఇక్కడ నా కోసం నేను వస్తున్నానని ఒక 2 డేస్ ముందు మా ఇంట్లో చేపలు తీసుకొచ్చి పెట్టారండి మా తమ్ముడు. అంటే అది పుట్టింటి వాళ్ళ ప్రేమ, నిజమే అంటారా? నా మీద అయితే అది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే ఆడపిల్లని, ఇంటికి పెద్దదాన్ని కాబట్టి ఆ ప్రేమ చాలా ఉంటుందండి. అది మీకు కూడా ఉంటుంది కదా. మనుషులు ఎవరికైనా ఇంట్లో ఉన్న ఫస్ట్ పుట్టిన పాప కానీ బాబు కానీ ఎవరికైనా ఆ ప్రేమ ఉంటుంది కదా. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నా కోసము మా అమ్మ రెడీ చేశారండి చేపల పులుసు. ఫస్ట్ ఆ చేపలు మా తమ్ముడు తీసుకొచ్చి అదంతా క్లీన్ చేసి తర్వాత ఉప్పుతో వేసి కడిగి ఇచ్చేసాడు. తర్వాత మా అమ్మ దానికి అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, కారం అవన్నీ పెట్టి ఏమంటారు, కొంచెం కలిపి కల్లుప్పేసి కలిపి పెట్టారు. ఆ తర్వాత కొద్దిసేపు నానబెట్టిన తర్వాత ఆయిల్, ఇంక ఇవన్నీ అందరు చేసేలాగే ప్రాసెస్ అనమాట. కాకపోతే నేను మా అమ్మగా గుర్తుగా ఉంటుందని నేను ఇలా వీడియో తీసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను యాక్చువల్లీ చేపలు తినక చాలా కాలం అయ్యే ఉంటుంది. ఇంకా మా అమ్మ చేసిన వంట తినక చాలా చాలా ఇయర్స్. నేను యాక్చువల్లీ 3 ఇయర్స్ నుండి మా అమ్మ వాళ్ళ ఇంటికి రాలేదు. అందుకని మా అమ్మ నాకు ఇలా చేసి పెట్టారు. స్పెషల్గా నా కోసం అని గొప్ప చెప్పడం కాదు, కానీ అమ్మ అంటేనే పిల్లల మీద ప్రేమ ఎక్కువే ఉంటుంది కదా. నా మీదైతే మా అమ్మకి చాలా ఎక్కువ ప్రేమ ఉంటుంది అనమాట. అయితే ఇంకా మా అమ్మతో కబుర్లు చెప్పుకుంటూ మా అమ్మ చేస్తుంటే వీడియో తీసుకుంటూ ఉన్నాను. అయితే చేపల పులుసు చింతపండు నానేసి, యాక్చువల్లీ ఇది కొత్త చింతపండు, ఇంకా నానేసి కలపడము ఇవన్నీ నేనైతే వీడియో తీసుకున్నాను. అంటే నాకు రాదు యాక్చువల్లీ, నేను నేర్చుకోవడం కోసం తీసుకున్నాను. ఇంకా చాలా ఈజీగానే ఉందండి ప్రాసెస్ అయితే. ఇంకా చేపలు కలపొద్దు అంటారు కదా, మా అమ్మ కలిపింది, అయినా ఒక్క చేప కూడా పాడవలేదండి. చాలా అంటే చాలా బాగుండింది. ఇంకా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ ఇంకా మేమిద్దరం ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నాము. ఇక్కడ చూడండి చేపలు కలుపుతూ ఉంది. కలిపితే ఖరాబ్ అయిపోతాయని చాలామంది అంటూ ఉంటే విన్నాను. బట్ ఈ 2 డేస్ నుండి నా కోసం ఫ్రిడ్జ్లోనే పెట్టారు, బట్ పాడవలేదు. చూడండి కలిపినా పాడవట్లేదు. అది కొంచెం మంట సిమ్లో పెట్టారు, కొంచెం తక్కువలో మంట పెట్టి చేశారనమాట. అవి కొంచెం ఉడికిన తర్వాత అదేంటి చింతపండు పులుసు వేయాలి అని. ఇంకా అన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ వేసేసారు కదా, ఇంకా చింతపండు పిసుకుతున్నారనమాట. ఉల్లిగడ్డలు, టమాటా కూడా వేస్తుంది మా అమ్మ. ఇంకా టమాటా చారులాగా కొంచెం టేస్ట్, అంటే మామూలుగా చింతపండు మాత్రమే వేస్తే పుల్లగా ఉంటుంది, టమాటాలు వేస్తే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా వస్తుందండి. నాకైతే భలేగా అనిపించింది. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. చేపల ఫ్రై డిఫరెంట్గా చేస్తారు మా అమ్మ, చేపల పులుసు కాబట్టి ఇలా ఉండింది. ఇంకా పచ్చిమిర్చి లాస్ట్లో, నేను యాక్చువల్లీ పోపు వేసినప్పుడే పచ్చిమిర్చి వేస్తాను ఇంకా, కానీ మా అమ్మ అయితే పోపు వేసేటప్పుడు వేయదు, లాస్ట్లో వేస్తుంది అనమాట. దాని ఫ్లేవర్ కోసం, దాని టేస్ట్ తెలియడం కోసం అనమాట. చూడండి, దానికి సంబంధించినవన్నీ వేస్తూ ఉన్నారు. ఇంకా ఒక 10 మినిట్స్ 15 మినిట్స్లో ఈ చేపల పులుసు రెడీ అయిపోయింది. కానీ టేస్ట్ అయితే అసలు సూపర్గా ఉందండి. ఈ ముక్క ఉడికిపోయి అది ఇప్పుడు పులుసు ఉంది కదా, అది చాలా థిక్గా అయిపోయింది అనమాట. ఇవన్నీ చూడండి మసాలాలతో పాటు ఇంకొకటి ఏం వేసిందంటే జీలకర్ర పొడి, ఆవాల పొడి అండి. ధనియాల పొడి, మసాలా పొడితో పాటు జీలకర్ర, ఆవాల పొడి వేస్తే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుందంట. అందుకని జీలకర్ర, ఆవాల పొడి వేసింది. అందుకని టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇంకా లాస్ట్కి కొత్తిమీర, మేము యాక్చువల్లీ పుదీనా తక్కువే తింటాము, కొత్తిమీర ఇంకా అన్ని మటన్, చికెన్, నాన్ వెజ్ కర్రీస్లలో, అన్ని కర్రీస్లలో యూస్ చేస్తాము. ఇంకా కొత్తిమీర అయితే మేము కొంచెం ఎక్కువే తింటాము. చూడండి బాగా ఉడికిపోతుంది. ఇంకా ఉడికిపోయిన తర్వాత ఉడికింది అని తెలియడం కోసం ఒక సిగ్నల్ ఉందంట. ఏంటి తెలుసా? ఇక్కడ ఆయిల్ పైకి వచ్చి ఉంటుందంట, అప్పుడు ఉడికింది అని చెప్తారు. ఇది మీకు నచ్చిందండి. మీకు నచ్చితే please like, share and subscribe. ఇది మా అమ్మ, ఇది నేను, మా లడ్డుగాడు.